అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. బుధవారం నాడు తరగని సంపద మీకు సొంతమవుతుంది. మీకు పట్టిన దరిద్రం వదిలిపోతుంది. మీకున్న కష్టాలన్నీ పోతాయి. ముఖ్యంగా ధన సమస్యలు పోయి ధనలాభం కలుగుతుంది. మన పురాణాల ప్రకారం ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. బుధవారానికి కూడా ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. బుధవారానికి అధిపతి బుధుడు. ఈ బుధుడు ఒక నపుంసక గ్రహం. తారాచంద్రులకి జన్మించాడు. బుధుడి అధిష్టాన దేవుడు వినాయకుడు. బుధవారం రోజు గణపతిని ఆలయాల్లో దర్శించుకుంటే మంచిది. ఆలయానికి వెళ్ళడం కుదరని వారు ఇంటి వద్దే గణపతిని గరికతో పూజించటం ద్వారా చక్కటి శుభ ఫలితాలను పొందవచ్చు. బుధవారం రోజు పెసరపప్పుతో చేసిన వంటలు అంటే పెసరట్లు, పెసరపప్పు పచ్చడి, పెసర హల్వా లాంటివి తీసుకుంటే ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. ఈరోజు చీమ చింత పండ్లు తింటే మంచిది. ఈరోజు తీవ్రమైన ఆటంకాలు, ఇబ్బందులు ఎదుర్కొనేవారు బుధవారం రోజు మందార ఆకులతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఆ కష్టాలన్నీ కూడా పోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ పరిహారం ఏంటో, ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు సొరకాయ కూర కథను విందాం. అనగనగా ఓ నది ఒడ్డున ఉండే ఒక ఊళ్ళో సీతమ్మ, రామయ్య అనే భార్యాభర్తలు ఉండేవాళ్ళు. అతను చాలా పేదవాళ్ళు. రోజు నదిలోకి దిగి చేపలు పట్టి వాటిని తెచ్చి దక్కిన రేటుకు, అంటే వారికి వచ్చిన రేటుకు పట్నంలో అమ్ముకునేవారు. రామయ్యకు సీతమ్మకు సొరకాయ కూర అంటే చాలా ఇష్టం. ఒక రోజున రామయ్యకు సొరకాయ కూర తినాలనిపించింది. ఇవాళ సొరకాయ కూర చేసుకుందాం, నేను ఈ చేపల మార్కెట్లో ఇచ్చేసి సొరకాయ తెస్తాను అని మూడు పెద్ద పెద్ద చేపలు పట్టుకొని పట్నం వెళ్ళాడు రామయ్య. అయితే ఆ రోజున సొరకాయలకు గిరాకీ ఎక్కువగా ఉంది. సొరకాయల వాళ్ళు ఎవరు కూడా అతన్ని చేపలు అక్కర్లేదన్నారు. చేపలు అమ్మితే వచ్చే డబ్బు ఒక్క సొరకాయ కూడా చాలట్లేదు. దాంతో చిన్నబోయిన రామయ్య తన చేపల్ని ఏం చేయాలా అని ఆలోచించాడు. ఆ ఊరి రాజుకు చేపలంటే చాలా ఇష్టం. తన చేపలు తీసుకొని వెళ్ళి రాజుగారికి బహుమతి ఇస్తే తను సంతోషపడి ఏం కావాలని అడుగుతాడు. అప్పుడు తను రెండు సొరకాయలు ఇప్పించండి మహారాజా అని అడగొచ్చు అనుకుని వాటిని తీసుకొని వెళ్ళి రాజుగారి ముందు పెట్టాడు రామయ్య. అయితే ఆ రోజు అందరూ ఆ పాపకు ఏవేవో బహుమతులు ఇస్తూ ఉన్నారు. రాజుగారు ఇవ్వరాని చేపలైతే తీసుకున్నారు కానీ బదులుగా రామయ్యకు ఏమీ ఇవ్వలేదు. రామయ్య చాలా బాధపడ్డాడు. విచారంగా ఇంటికి బయలుదేరాడు. బయట ఉన్న కాపలా వాళ్ళు అతని ముఖం చూసి సంగతేంటి అని అడిగారు. రామయ్య తన కోడంతా వెళ్ళబుచ్చుకున్నాడు. అయ్యో, ఎంత పని అయిపోయింది, ఇవాళ ఆ పాప పుట్టినరోజు కదా, అందరికీ భోజనాలు పెడుతూ ఉన్నారు.
చూడు, అక్కడ సొరకాయ కూర వేస్తున్నారు, నువ్వు అక్కడే భోజనం చేసి పో, కనీసం ఆ కోరిక కొంతైనా తీరుతుంది అన్నారు వాళ్ళు. రామయ్య పోయి అందరితో పాటు భోజనం చేశాడు. సొరకాయ కూర చాలా బాగుంది. 3-4 సార్లు వేయించుకొని తిన్నాడు కూడా. తనకైతే తృప్తి అయింది. కానీ తన భార్య అయిన సీతమ్మకు ఏమీ లేదని అనిపించింది. తనకు కొంచెం కూర తీసి తన గిన్నెలోకి వేసుకొని లేచి వెళ్ళిపోయి చేయి కడుక్కున్నాడు. అక్కడే బయట నిలబడి ఉన్నది రాజకుమార్తె. రామయ్య చేసిన పని చూస్తూనే ఉంది. అతన్ని పిలిచి ఏంటి తీసుకెళ్తున్నావు అని అడగనే అడిగింది. నా భార్యకు సొరకాయ అంటే చాలా ఇష్టమమ్మా, తన కోసం కొంచెం సొరకాయ కూర పెట్టించుకున్నానమ్మా అన్నాడు రామయ్య తన గిన్నె చూపిస్తూ. ఆ పాప అతడికిసి ఒక క్షణం చూసి నవ్వి, అంత ఇష్టమైతే ఒక సొరకాయ ఇప్పిస్తానుగా ఆగు అని సేవకులతో చెప్పి ఒక మంచి సొరకాయ తెప్పించి ఇచ్చింది. అంతేకాక గిన్నె నిండుగా సొరకాయ కూర పెట్టి పంపించింది. రామయ్య మబ్బుల్లో తేలిపోతున్నట్టుగా నడిచి గబగబా ఊరు చేరుకున్నాడు. ఆ రోజంతా సీతమ్మ రామయ్య ఇద్దరు కూడా రాజుగారు పెట్టిన సొరకాయ కూరను పొగుడుతూనే ఉన్నారు. మరునాడు కూర చేద్దామని సొరకాయను కోస్తే అందులో నుంచి తపక్కున వజ్రం రాలి పడింది. రామయ్య సీతమ్మ యువరానికి మరోసారి కృతజ్ఞతలు చెప్పుకున్నారు. వజ్రాన్ని అమ్మగా వచ్చిన డబ్బుతో భూమిని కొని సొరకాయ పంట వేసి సంతోషంగా జీవించారు. ఇక వీడియోలోకి వస్తే మందార చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. బుధవారం రోజు గణపతిని ఎర్ర మందార పూలతో పూజిస్తే ఆటంకాలు తొలగిపోతాయి. మందార పువ్వు పూజకు అందానికే మాత్రమే కాకుండా అనేక రకాల దోషాలను తొలగించుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. మందార పువ్వు పూజకు అందానికి మాత్రమే కాకుండా అనేక రకాల దోషాలను తొలగించుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. మందార చెట్టును ఇంటి లోపల లేదా ఆవరణలో ఉంచటం వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ప్రధానంగా మనకు తెలియని వాస్తు దోషం ఏదైనా ఉంటే దాన్ని మందార చెట్టు నివారిస్తుందని పండితులు అంటున్నారు. ఇంటికి తూర్పు దిక్కున మందార చెట్టు నాటడం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. సూర్యబలం పెరుగుతుంది, గ్రహ దోషాలు కూడా వస్తాయి. ఇంతటి విశిష్టత కలిగిన మందార చెట్టు ఆకులతో బుధవారం రోజు ఒక్క పరిహారం చేస్తే ధనలాభం కలుగుతుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. అసలు ఏం చేయాలి అంటే బుధవారం రోజు ఉదయం కొన్ని మందార ఆకులు తెచ్చుకొని, అంటే ఒక 2-3 మందార ఆకులు తెచ్చుకొని వాటిని మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోండి.
ఆ పేస్టును మీరు స్నానం చేసే నీటిలో కలపండి. ఆ తర్వాత ఇంకొక మందార ఆకును తీసుకొని ఆ ఆకులన్నీ రెండు భుజాల మీద పెట్టుకొని మందార ఆకుల పేస్ట్ కలిపిన నీటితో స్నానం చేయండి. బుధవారం రోజు ఇలా ప్రత్యేకంగా చేసే స్నానం వలన లక్ష్మీదేవి మరియు వినాయకుడి అనుగ్రహం లభిస్తుంది. ప్రతి బుధవారం ఇలా స్నానం చేశారంటే మీకు ఉన్న ఆటంకాలు పోతాయి, సమస్యలు పోతాయి. ఇలా స్నానం చేసిన తర్వాత మాత్రం ఖచ్చితంగా గణపతి ముందు ఎర్ర మందార పువ్వు పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఇలా ప్రతి బుధవారం చేస్తే మీ ఇల్లు బంగారం అయిపోతుంది. సమస్యలు ఆటంకాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనలాభం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బుధవారం రోజు మందారాకులతో చిన్న పరిహారం చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో, గణపతి అనుగ్రహంతో మీకున్న సమస్యలు తొలగించుకొని సంతోషంగా జీవించండి. బుధవారం రోజు గుర్తుపెట్టుకొని ఇంట్లో ఈ ఆకును కాలుస్తే గంటలో మీ ఇంట్లోని దరిద్రం అంతా కూడా పోతుంది. మీ జీవితం మారి కోటీశ్వరులుగా మారిపోతారు. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు, దిష్టి దోషాలన్నీ కూడా పోతాయి. వద్దన్న అపర కుబేరులుగా మారిపోతారని పండితులు చెప్తూ ఉన్నారు. ఎవరైతే ఇంట్లో ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు ఉన్నాయని బాధపడుతూ ఉంటారో వారు బుధవారం తులసి ఆకులతో చిన్న పరిహారం చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుందని పెద్దలు అంటున్నారు. చక్కగా సోమవారం లేదా మంగళవారం రోజు కొన్ని తులసి ఆకులు తెచ్చి ఎండలేని చోట ఎండబెట్టండి. అంటే నీడలో ఎండబెట్టాలి. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారానికి వాడే తులసి ఆకులను పూజలు చేయని చెట్టు నుండి కోసి తెచ్చుకోవాలి. ఇలా ఈ తులసి ఆకులను తెచ్చి ఎండబెట్టండి. బుధవారం రోజు ఉదయం లేదా సాయంత్రం 6 గంటలకు, అంటే మీరు ఇంటినంతటిని శుభ్రం చేసుకుంటారు కదా, అలా శుభ్రం చేసుకున్న తర్వాత ఈ ఎండబెట్టిన తులసి ఆకులను గుగ్గిలం పొడిలో కలిపి ఆ తర్వాత ధూపం వేయండి. ఏమీ లేదు, తులసి ఆకులని గుగ్గిలంతో పాటు కలిపి ధూపం వేయాలి. ఈ ధూపం పొగను ఇంట్లో ప్రతి గదిలో కూడా, ప్రతి మూలల్లో కూడా చూపించండి. ఇలా తులసి ఆకులను కాల్చి ధూపం వేస్తే 60 నిమిషాల్లో ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. నకారాత్మక శక్తులు పోతాయి. దృష్టి దోషాలు ఏమైనా ఉంటే అవి కూడా పోతాయి. అంతేకాదు, బుధుడి అనుగ్రహం కలుగుతుంది. ఈ పరిహారాన్ని బుధవారం ఒక్కరోజే చేసుకోవాలి, ప్రతిరోజు చేయకూడదు. అంటే మీరు తులసి ఆకులతో ధూపం యొక్క బుధవారం వేస్తే సరిపోతుంది, లక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే తులసి ఆకులు శ్రీమన్నారాయణుడికి ఎంతో ప్రీతికరం. ఇలా ఇంటి నిండా కూడా తులసి ఆకులతో ధూపం వేస్తే శ్రీమన్నారాయణుడు సంతోషించి లక్ష్మి అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. ముఖ్యంగా ఎవరైతే విపరీతమైన ఆర్థిక సమస్యల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వారు ప్రతి బుధవారం రోజు క్రమం తప్పకుండా ఇలా తులసి ఆకులను కాల్చి ధూపం వేస్తే చాలా త్వరగా ఆ సమస్య నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. అప్పులున్న తీరిపోతాయి. ఈ పరిహారం అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. ఆడవారు మగవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు, ఎలాంటి తప్పు లేదు. మరి విన్నారు కదా, మీరు కూడా బుధవారం రోజు తులసి ఆకులతో ఈ చిన్న పరిహారం చేసి తులసి ఆకులతో ధూపం వేసి మీ దరిద్రాన్ని తొలగించుకొని ఆనందంగా సంతోషంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తులసి ఆకులతోటి ఇలా చేయండి. ఈ పరిహారానికి మాత్రం వాడే తులసి ఆకులను పూజలు చేయని చెట్టు నుండి మాత్రమే కోసి తెచ్చుకోవాలి. ఇలా తులసి ఆకులను తెచ్చి ఎండబెట్టండి. బుధవారం రోజు ఉదయం లేదా సాయంత్రం 6 గంటలకు, అంటే మీరు ఇంటినంతటినీ శుభ్రం చేసుకుంటారు కదా, అలా శుభ్రం చేసి.